Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. A hundred year journey as the guardian of meritocracy. A hundred year journey, వందేళ్ల ప్రయాణం లేదా వంద సంవత్సరాల ప్రయాణం అని చెప్పొచ్చు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి, ఏ హండ్రెడ్ ఇయర్ అని ఉంది, ఏ హండ్రెడ్ ఇయర్స్ అని ఎందుకు లేదంటే ఇక్కడ రెండు పదాల మధ్య హైఫన్ ఉంది. ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. ఏ హండ్రెడ్ ఇయర్ అంటే వందేళ్ల, ఏ హండ్రెడ్ ఇయర్స్ అని అనకూడదు, ఇక్కడ హైఫన్ ఉంది కాబట్టి. ఏ హండ్రెడ్ ఇయర్ అనేది ఒక కాంపౌండ్ యాడ్జెక్టివ్ కాబట్టి వందేళ్ళ అంటే వంద సంవత్సరాల ప్రయాణం. As the guardian of meritocracy, as అంటే వలే, the guardian అంటే సంరక్షకుడు, as the guardian of meritocracy అంటే ప్రతిభాపరత్వం అని అంటారు తెలుగులో. మెరిట్రోక్రసీ అంటే ప్రతిభాపరత్వం, అంటే ప్రతిభాపరంగా సంరక్షకుడిగా ఈ వందేళ్ల ప్రయాణం. మనం యూపీఎస్సి గురించి తెలుసుకోబోతున్నాం. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి వంద సంవత్సరాలైంది. దీని యొక్క హెడ్డింగ్ ఏంటంటే వందేళ్ల ప్రయాణం ప్రతిభాపరత్వానికి సంరక్షకుడిగా యూపీఎస్సి. వివరాల్లో డీటెయిల్గా తెలుసుకుందాం. The Union Public Service Commission U P S C marks a century of its establishment on October first. The Union Public Service Commission, Bharatiya Union Public Service Commission అని కూడా చెప్పొచ్చు. మనం ఇక్కడ పలికేటప్పుడు దా అని పలకాలి, the union అని పలకాలి, the union అని పలకకూడదు. ఎందుకంటే ఇక్కడ యు అనేది అచ్చు శబ్దం అయినప్పటికీ మనం రాసేటప్పుడు యు అని రాస్తున్నాం కాబట్టి ఇది హల్లు శబ్దం అవుతుంది. ఇలా హల్లు శబ్దం అయినప్పుడు మనం దాని పలకాలి, అచ్చు శబ్దం వస్తే ది అని పలకాలి.
The union అని పలకకూడదు, the union అని పలకాలి. సాధారణంగా అచ్చు శబ్దాల ముందు ది అని పలకాలి, హల్లు శబ్దాల ముందు దా అని పలకాలి. కాన్సోనెంట్ సౌండ్స్ అనేది హల్లు శబ్దాలు, వోవెల్స్ అనేది అచ్చు శబ్దాలు. ఏఈఐఓయు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఏఈఐఓయు అనేవి అచ్చు శబ్దాలు, వీటినే వావెల్స్ అంటారు. వీటి ముందు డెఫినెట్ ఆర్టికల్ అయినటువంటి దాని దీగా పలకాలి. కాన్సోనెంట్ హల్లు శబ్దాల ముందు దాని పలకాలి. The Union Public Service Commission marks గుర్తుగా జరుపుకుంటుంది. The century of establishment on October first. Bharatiya union public service commission తన స్థాపన శతాబ్దిని అక్టోబర్ ఒకటిన జరుపుకుంటుంది. ఇక్కడ మార్క్స్ అనేది వి ఫైవ్ అంటే వెర్బ్గా చెప్పడం జరిగింది. The Union Public Service Commission అనేది సబ్జెక్ట్, మార్క్స్ అనేది వెర్బ్. ఏ సెంచరీ అంటే శతాబ్ది లేదా వంద సంవత్సరాలు, ఆఫ్ it's అంటే దాని యొక్క, ఎస్టాబ్లిష్మెంట్ అంటే స్థాపన, ఆన్ అక్టోబర్ ఫస్ట్ అక్టోబర్ ఒకటో తేదీన తన స్థాపన శతాబ్దిని భారత యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జరుపుకుంటుంది. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇక్కడ ఇట్స్ అని ఉంది అంటే దాని యొక్క. చాలామందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. దాని యొక్క. ఇట్స్కి టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఐటిఎస్ అపాస్ట్రఫీ లేకపోతే దాని యొక్క అని అర్థం వస్తుంది. అపాస్ట్రఫీ కనుక ఉంటే it is అవుతుంది. It's establishment అంటే దాని యొక్క స్థాపన. Envisioned by the nation's founders as a guardian of meritocracy, the U P S C has played a pivotal role in the recruitment, the promotion and the disciplining of officials of the central civil services. Envisioned అంటే ఊహించిన, by the nation's founders, by nations, by అంటే చేత, the nations దేశం యొక్క, ఫౌండర్స్ వ్యవస్థాపకులు, దేశ వ్యవస్థాపకులు ఊహించినటువంటి, యాజ్ వలే, ఏ గార్డియన్ అంటే సంరక్షకుడు, ఆఫ్ మెరిటోక్రసీ అంటే దేశ వ్యవస్థాపకులు ప్రతిభ ఆధారంగా అవకాశాలు కల్పించే సంరక్షకుడిగా ఊహించినటువంటి ఈ U P S C. A guardian of meritocracy అంటే ప్రతిభ ఆధారంగా అవకాశాలు కల్పించే సంరక్షకుడిగా. The U P S C has played a pivotal role in the recruitment, the promotion and the disciplining of officials of the central civil services. The U P S C అనేది subject, Bharatiya Union Public Service Commission has played, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The UPSC అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ప్లేయిడ్ అనేది వి త్రీ.
పోషించింది. ఇక్కడ సందర్భాన్ని బట్టి అర్థం మారుతుంటుంది. ప్లేడ్ ఏ పివటల్ రోల్ అంటే ముఖ్యమైనటువంటి పాత్ర లేదా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. పివటల్ అని పలకాలి. పివటల్ రోల్ కీలకమైనటువంటి పాత్ర పోషించింది. ఇన్ the recruitment నియామకంలో, ఇన్ అంటే లో, the recruitment నియామకంలో, కామా the promotion పదోన్నతిలో, and మరియు the disciplining of officials of the central civil services అధికారుల క్రమశిక్షణలో కీలక పాత్ర పోషించింది. The disciplining అంటే క్రమశిక్షణ, ఆఫ్ అఫీషియల్స్ అధికారులు, of the central civil service central civil services అధికారుల నియామకం, పదోన్నతి మరియు అధికారుల క్రమశిక్షణలో కీలక పాత్ర పోషించింది. ఏది? ఈ U P S C, Union Public Service Commission. Its journey over the past hundred years is not just an institutional history but also a testament to India's enduring faith in fairness, trust and integrity in governance. Its journey దాని యొక్క ప్రయాణం, it's journey అంటే దాని యొక్క, దేని యొక్క, యూపీఎస్సి యొక్క జర్నీ ప్రయాణం, over the past hundred years గత వంద సంవత్సరాలుగా, is not just an institutional history ఇది కేవలం ఒక సంస్థాగత చరిత్ర మాత్రమే కాదు. జస్ట్ కేవలం, అండ్ ఒక, ఇన్స్టిట్యూషనల్ హిస్టరీ అంటే సంస్థాగత చరిత్ర కాదు, బట్ ఆల్సో కూడా, a testament to India's enduring faith in fairness, trust and integrity in governance పరిపాలనలో న్యాయం, విశ్వాసం, నిబద్ధత పట్ల భారతదేశం కలిగినటువంటి శాశ్వత విశ్వాసానికి సాక్ష్యం కూడా. టెస్టమెంట్ అంటే సాక్ష్యం, టు ఇండియాస్ భారతదేశం యొక్క, enduring faith in fairness, enduring అంటే శాశ్వతమైనటువంటి, ఫెయిత్ విశ్వాసం, ఇన్ ఫెయిర్నెస్ ఫెయిర్నెస్ అంటే న్యాయం, ట్రస్ట్ విశ్వాసం, అండ్ మరియు ఇంటగ్రిటీ ఇన్ గవర్నెన్స్ పరిపాలనలో సమగ్రత. ఇంటగ్రిటీ అంటే సమగ్రత, ఇన్ గవర్నెన్స్ పరిపాలనలో సమగ్రత. మొత్తంగా భారతీయ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తన స్థాపన శతాబ్దిని అక్టోబర్ ఒకటిన జరుపుకుంటుంది. మార్క్స్ అంటే తన గుర్తుగా జరుపుకుంటుంది. దేశ వ్యవస్థాపకులు ప్రతిభ ఆధారంగా అవకాశాలు కల్పించే సంరక్షకుడిగా ఊహించినటువంటి యూపీఎస్సి గత వందేళ్లుగా కేంద్ర సివిల్ సర్వీస్ అధికారుల నియామకం, పదోన్నతి మరియు శాసన క్రమశిక్షణలో కీలక పాత్ర పోషించింది. ఇది కేవలం ఒక సంస్థాగత చరిత్ర మాత్రమే కాదు, పరిపాలనలో న్యాయం, విశ్వాసం, సమగ్రత పట్ల భారతదేశం కలిగిన శాశ్వత విశ్వాసానికి సాక్ష్యం కూడా.
The idea of an independent commission to recruit higher civil servants took root well before independence. The idea చూడాలి, నేను పలికేటప్పుడు ఇక్కడ ది అని పలుకుతున్నాను, ఎందుకంటే ఇక్కడ ఐ అనేది అచ్చు శబ్దం కాబట్టి. మనం రాసే విధానంలో ఉంటుంది అది అచ్చు శబ్దమా హల్లు శబ్దమా అనేది. మనం ఎలా రాస్తామంటే ఇక్కడ ఐడియా అని రాస్తాం కాబట్టి ఈ ఐ అనేది అచ్చు శబ్దం కాబట్టి మనం ది అని పలకాలి. The idea of an independent commission to recruit higher civil servants, ఉన్నత సివిల్ సర్వెంట్ల నియామకానికి స్వతంత్ర కమిషన్ ఏర్పాటు చేయాలనే ఆలోచన. అన్ ఇండిపెండెంట్ కమిషన్, స్వతంత్ర commission, to recruit higher civil servants. To recruit అంటే నియామకానికి, హయ్యర్ సివిల్ సర్వెంట్స్ అంటే ఉన్నత సివిల్ సర్వెంట్ల నియామకానికి స్వతంత్ర కమిషన్ ఏర్పాటు చేయాలనే ఆలోచన. ఇదంతా కూడా సబ్జెక్ట్గా చెప్పొచ్చు. టుక్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. వీ టూ టుక్ రూట్, పుట్టుకొచ్చింది, ఆలోచన పుట్టుకొచ్చింది. రూట్ అని చెప్తున్నాం కదా, రూట్ అంటే ఏంటి? మనం సాధారణంగా వేర్లు అని అంటుంటాం, మొక్కల వేర్లు. టుక్ రూట్ అంటే ఈ ఆలోచన పుట్టుకొచ్చింది వెల్ బిఫోర్ ఇండిపెండెన్స్, స్వాతంత్రం రాకముందే ఈ ఆలోచన అనేది పుట్టుకొచ్చింది. మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇంగ్లీష్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను రెస్పాండ్ అవుతుంటాను. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే వన్ సిక్స్టీ పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా ఎన్ని హైప్స్ యాడ్ అయితే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా హైప్ మీద క్లిక్ చేసి వీడియోలను హైప్ చేస్తూ ఉండండి. వెల్ బిఫోర్ ఇండిపెండెన్స్ అంటే స్వాతంత్రం రాకముందే ఈ ఆలోచన పుట్టుకొచ్చింది. The Government of India Act nineteen hundred nineteen first provided for such a body, and in October nineteen twenty-six the Public Service Commission was set up following the recommendation of the Lee Commission nineteen twenty-four, which observed wherever democratic institutions exist, experience has shown that to secure an efficient civil service, it is essential to protect it as far as possible from political or personal influences and give it that position of stability and security which is vital to its successful working as the impartial and efficient instrument by which governments of whatever political complexion may give effect to their policies. ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఫుల్ స్టాప్ లేకుండా ఉంది కాబట్టి. ఇలాంటి వాక్యాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. ఒక్కొక్క వాక్యాన్ని బ్రేక్ చేస్తూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. The Government of India Act, భారత ప్రభుత్వ చట్టం nineteen hundred nineteen first provided for such a body. First అంటే మొదటిసారి, ప్రొవైడెడ్ కల్పించింది లేదా తీసుకువచ్చింది, ఇది వీటిలో ఉంది. ఫర్ సచ్ ఎ బాడీ అలాంటి సంస్థను తీసుకొచ్చింది. సచ్ అంటే అటువంటి, ఎ బాడీ అంటే సంస్థ, అటువంటి సంస్థను ఏర్పాటు చేసి. అండ్ మరియు in October nineteen twenty six పంతొమ్మిది వందల ఇరవై ఆరు అక్టోబర్లో the Public Service Commission was set up. In October nineteen twenty six పంతొమ్మిది వందల ఇరవై ఆరు అక్టోబర్లో the Public Service Commission was set up. Public Service Commission సంస్థ ఏర్పడింది లేదా ఏర్పాటు చేశారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ లో ఉంది. The Public Service Commission was set up. The public the Public Service Commission అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, సెటప్ అనేది V three. Public Service Commission స్థాపించబడింది లేదా స్థాపించారు. ఎవరు స్థాపించారు మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్ లో ఉండాలి. పంతొమ్మిది వందల ఇరవై ఆరు అక్టోబర్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని స్థాపించారు లేదా స్థాపించబడింది అని చెప్పొచ్చు. Following the recommendations of the Lee Commission nineteen twenty four which observed, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో లీ కమిషన్ చేసిన సిఫారసులను అనుసరించి అది ఇలా గమనించింది. ఫాలోయింగ్ తర్వాత, the recommendations అంటే సిఫారసులు, of the Lee Commission, Lee Commission చేసిన సిఫార్సులను అనుసరించి, which observed అది గమనించింది. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. Wherever democratic institutions exists experience has shown that. ప్రజాస్వామ్య సంస్థలు ఎక్కడున్నా అనుభవం చూపించింది ఏంటంటే, వేరెవర్ ఎక్కడైతే, డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ ప్రజాస్వామ్య సంస్థలు, ఎగ్జిస్ట్స్ ఉండడం, ఇది వెర్బ్గా చెప్పొచ్చు. ఎక్స్పీరియన్స్ హ్యాస్ షోన్ that అనుభవం చూపించింది ఏంటంటే, ఎక్స్పీరియన్స్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, షోన్ అనేది వి త్రీ. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. అనుభవం చూపించింది ఏంటంటే దట్ అని. To secure an efficient civil service it is essential to protect as far as possible from political or personal influences. సమర్థవంతమైనటువంటి సివిల్ సర్వీస్ను కొనసాగించాలంటే దాన్ని రాజకీయ లేదా వ్యక్తిగత ప్రభావాల నుండి సాధ్యమైనంత వరకు రక్షించడం అత్యవసరం. టు సెక్యూర్ సాధారణంగా భద్రపరచడానికి అని చెప్పొచ్చు, లేదా కొనసాగించడానికి. అండ్ ఎఫిషియెంట్ సివిల్ సర్వీస్, ఒక సమర్థవంతమైనటువంటి సివిల్ సర్వీస్ను భద్రపరచడానికి లేదా కొనసాగించడానికి it is essential, ఇది అత్యవసరం. టు ప్రొటెక్ట్ it, దాన్ని రక్షించడానికి, యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్, సాధ్యమైనంత వరకు, from political or personal influences, రాజకీయ లేదా వ్యక్తిగత ప్రభావాల నుండి సాధ్యమైనంత వరకు సమర్థవంతమైన సివిల్ సర్వీస్ను కొనసాగించడానికి సాధ్యమైనంత వరకు రక్షించడం అత్యవసరం. And give it that position of stability and security, మరియు దానికి స్థిరత్వం మరియు భద్రత కలిగిన స్థానం ఇవ్వాలి. గివ్ it ఇవ్వాలి, దానికి పొజిషన్ ఆఫ్ స్టెబిలిటీ స్థిరత్వం అండ్ సెక్యూరిటీ భద్రత కలిగిన స్థానం ఇవ్వాలి. That position అంటే ఆ స్థానం, ఆఫ్ స్టెబిలిటీ అంటే స్థిరత్వం యొక్క, అండ్ సెక్యూరిటీ భద్రత. Which is vital to its successful working as the impartial and efficient instrument, అది విజయవంతంగా పనిచేయడానికి అత్యంత ముఖ్యమైనది. Which is vital to its successful, అది విజయవంతంగా పనిచేయడానికి అత్యంత ముఖ్యమైనది, ఎందుకంటే అది తటస్థమైన మరియు సమర్థవంతమైన సాధనగా ఉండాలి. ఇక్కడ విచ్ అంటే రిలేటివ్ ప్రొనౌన్, అది వైటల్ అంటే అత్యంత ముఖ్యమైనది. టు it's successful working, దాని విజయవంతంగా పనిచేయడానికి. ఇది prepositional phrase. The impartial as, as అంటే వలే, దానిగా, యాజ్ అంటే వలే, the impartial అంటే తటస్థంగా, అండ్ మరియు ఎఫిషియంట్ అంటే సమర్థవంతమైనటువంటి, ఇన్స్ట్రుమెంట్ సాధనంగా, సమర్థవంతమైనటువంటి సాధనంగా. అది విజయవంతంగా పనిచేయడానికి అత్యంత ముఖ్యమైనది, ఎందుకంటే అది తటస్థమైన మరియు సమర్థవంతమైన సాధనగా ఉండాలి. By which governments of whatever political complexion may give effect to their policies, దాని ద్వారా ప్రభుత్వాలు ఏ రాజకీయ పక్షానికి చెందినదైనా తమ విధానాలను అమలు చేయగలవు. బై which అంటే దాని ద్వారా, గవర్నమెంట్ ప్రభుత్వాలు, ఆఫ్ వాటెవర్ పొలిటికల్ కాంప్లెక్షన్ ఏ రాజకీయ పక్షానికి చెందినటువంటి వారైనా, what ever political complexion అంటే ఏ రాజకీయ వర్గానికి చెందినటువంటి వారైనా, ఇది ఒక phrase. May give effect to their policies, తమ విధానాలను అమలు చేయవచ్చు. మే గివ్ ఎఫెక్ట్ అంటే అమలు చేయవచ్చు, టు their policies వారి విధానాలను. మొత్తంగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో లీ కమిషన్ చేసిన సిఫార్సులను అనుసరించి అది ఇలా గమనించింది. ప్రజాస్వామ్య సంస్థలు ఎక్కడ ఉన్నా అనుభవం చూపించింది ఏంటంటే సమర్థవంతమైనటువంటి సివిల్ సర్వీసును కొనసాగించడానికి దాన్ని రాజకీయ లేదా వ్యక్తిగత ప్రభావాల నుండి సాధ్యమైనంత వరకు రక్షించడం అవసరం మరియు దానికి స్థిరత్వం మరియు భద్రత కలిగిన స్థానం ఇవ్వాలి. అది విజయవంతంగా పనిచేయడానికి అత్యంత ముఖ్యమైనది, ఎందుకంటే అది తటస్థమైన మరియు సమర్థవంతమైన సాధనగా ఉండాలి. దాని ద్వారా ప్రభుత్వాలు ఏ రాజకీయ పక్షానికి చెందిన వారైనా తమ విధానాలను అమలు చేయగలవు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.